పంతొమ్మిది వందల అరవై ఐదులో వచ్చిన venniraaadainirmala తమిళ చిత్రంతో తెరంగేట్రం చేసి సినిమా పేరునే ఇంటి పేరుగా మార్చుకున్నారు నటి నిర్మల గారు. తమిళ, తెలుగు, మలయాళం, కన్నడ కలిపి నాలుగు వందలకు పైగా చిత్రాల్లో నటించిన ఆమె ఇటీవల ఓ ఛానల్ కు ఇచ్చిన ఇంటర్వ్యూలో పలు ఆసక్తికర విషయాలను వెల్లడించారు. అలనాటి అగ్ర హీరోలు నందమూరి తారక రామారావు, అక్కినేని నాగేశ్వరరావు, కృష్ణ గారులతో తనకున్న అనుబంధాన్ని నెమరు వేసుకున్నారు. కానీ టాలీవుడ్ కు చెందిన ప్రముఖ నటుడు లైంగిక వేధింపులకు పాల్పడినట్లు సంచలన ఆరోపణలు ఆమె చేశారు. ఈ నేపథ్యంలో ఆ పూర్తి వివరాలేంటో ఆమె గురించి మరిన్ని విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ నిర్మల గారి ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో ఫటాఫటా లైక్ కొట్టేయండి. తెలుగులో చాలా చిత్రాల్లో తల్లి పాత్రల్లో నటించి ప్రేక్షకుల ప్రశంసలు అందుకున్న సీనియర్ నటి venniraaadainirmala గారు. నిర్మల గారు గురించి తెలియని వారు ఉండరు. నవతరం ప్రేక్షకులకు మెగాస్టార్ చిరంజీవి గారు హీరోగా ఆ మధ్య విడుదలైన సూపర్ హిట్ చిత్రం శంకర్ దాదా ఎంబీబీఎస్లో చిరుకు తల్లిగా నటించిన నటి అనగానే అందరికీ ఇట్టే గుర్తుకు వస్తారు. ఆ రోజుల్లో venniraaadainirmala మంచి క్రేజీ హీరోయిన్. అయితే ఆమె అసలు పేరు తెలుగు చిత్రసీమలోకి రాకముందు శాంతి. కానీ ప్రముఖ తమిళ దర్శకుడు శ్రీ సివి శ్రీధర్ దర్శకత్వంలో వచ్చిన venniraaadainirmala చిత్రంలో హీరోయిన్గా నటించగా ఆ చిత్రం సూపర్ హిట్ అయింది. అంతే, ఇక అప్పటి నుంచి ఆమెనందరూ venniraaadainirmala అని పిలుస్తున్నారు. నిర్మల తమిళనాడులోని కుంభకోణం అనే ప్రాంతంలో పంతొమ్మిది వందల నలభై ఎనిమిది జూన్ ఇరవై ఎనిమిదిన జన్మించారు. చిన్నప్పటి నుంచి నిర్మల గారికి నాటకాలన్నా నాట్యమన్నా ఆసక్తి ఎక్కువగా ఉండడంతో నిర్మల గారి తల్లిదండ్రులు ఆమెకు భరతనాట్యంలో శిక్షణ కూడా ఇప్పించారు. ఆ తరువాత భారతదేశమంతటా కూడా ఈమె నృత్య ప్రదర్శనలు ఇచ్చారు. నిర్మల గారు తమిళనాడుకి చెందిన అమ్మాయి అయినప్పటికీ తమిళంతో పాటు మలయాళం, తెలుగు, కన్నడ భాషల్లో కలిపి దాదాపు ఐదు వందలకు పైగా సినిమాలు నటించారు. సినిమాలు కూడా మంచి నటిగా బాగా గుర్తింపు సంపాదించుకున్నారు. అలాగే తమిళంలో మూడు సీరియల్స్లో నటించారు. అంతేకాకుండా తమిళనాడు రాష్ట్రానికి చెందిన ఎంజీఆర్ పార్టీకు రాజకీయ పరంగా కూడా ఎన్నో సేవలను అందించారు. ఇక ఆమె వ్యక్తిగత జీవితంలో తొంగి చూస్తే ఇప్పటి వరకు venniraaadainirmala గారు కొన్ని వ్యక్తిగత కారణాల వల్ల పెళ్లి చేసుకోలేదని తెలిపారు. ఇందుకు కారణాలేమిటా అని ఆరా తీయగా ఆమె రీసెంట్గా ఇచ్చిన ఒక ఇంటర్వ్యూలో ఇలా మాట్లాడుతూ, నన్ను నా తండ్రి చాలా ప్రత్యేకంగా పెంచి పెద్ద చేశారు. చిన్నప్పుడు మా తండ్రి వారి ఫ్రెండ్స్, మా రిలేటివ్స్తో నా కూతురు అందరిలా సాధారణమైన వ్యక్తి కాదు, అందరిలా ఆమె పెళ్లి చేసుకుని పిల్లలు కనడం లాంటివి చేయదు, ఆమె భవిష్యత్తులో ఎన్నో అద్భుతాలు చేసి సాధన చేస్తుందని చెప్తూ ఉండేవారు. అది నా మైండ్లో స్ట్రాంగ్గా ముద్రించబడింది. దానివల్ల నేను ఎంతోమంది హీరోలతో కలిసి వర్క్ చేసిన పిల్లని ఆలోచన ఎప్పుడూ చేయలేదు అంటూ తను ఇప్పటికీ పెళ్లి చేసుకోకపోవడానికి కారణాన్ని వివరించారు. అలా నా తండ్రి డ్రీమ్ని ఫుల్ఫిల్ చేయడానికి నేను పెళ్లి చేసుకుండా ఉండిపోయానంటూ ఆ ఇంటర్వ్యూలో ఆమె చెప్పుకొచ్చారు. ఇక ఆమె సోషల్ మీడియాకు కూడా చాలా దూరంగా ఉంటూ నిర్మల గారు ఎక్కువగా బయట కూడా కనిపించరు. ఆమె ఎక్కువగా ఏ సినిమా వేడుకలకు కూడా హాజరయ్యేవారు కాదు.
అంతేకాకుండా సోషల్ మీడియాకు కూడా దూరంగా ఉంటూ ఇప్పటికీ ఆమె జీవితం ఎంతో సింపుల్గా నార్మల్ లైఫ్ను లీడ్ చేస్తున్నారు. ఇంటర్వ్యూలో నిర్మల గారు మాట్లాడుతూ, నేను తెలుగులో చాలా సినిమాలు నటించా. దాదాపు కొన్నేళ్ల క్రితం ఓ తెలుగు సినిమాలో నటించా. షూటింగ్ తర్వాత నేను నా రూమ్లో నిద్రపోతున్నా. రాత్రి సమయంలో వచ్చి హీరో తలుపు కొట్టాడు. మీరు తలుపు తీయండి, నేనేమి చేయను, మీ దగ్గరకు వచ్చి వెళ్ళిపోతా అన్నాడు. ఫుల్గా మందు తాగి వచ్చి అలా మాట్లాడారు. ఈ ఘటనతో తాను షాక్ అయ్యా. ఆ తర్వాత నేను ఆ సినిమా నుంచి తప్పుకున్నా. దర్శక నిర్మాతలు నన్ను కన్విన్స్ చేసినప్పటికీ ఒప్పుకోలేదు. ఇలాంటి వాటికి నేను అసలు సహించను అంటూ వెల్లడించారు. అయితే ఆ నటుడు పేరు చెప్పడానికి కూడా తనకు ఇష్టం లేదని చెప్పుకొచ్చింది. దీనికి సంబంధించిన వీడియో ప్రస్తుతం నెట్టింటా తెగ వైరల్ అవుతుంది. తనకంటే పదమూడేళ్లు చిన్నవాడైన తెలుగు నటుడు గురించి ఇలాంటి ప్రవర్తన తాను ఊహించలేదని ఆమె వెల్లడించారు. నిర్మల గారు తెలుగులో మా ఇంటి వెలుగు, దత్తపుత్రుడు, పిచ్చిపిల్ల, బొమ్మ బొరుసు, మదర్ ఇండియా, భక్త ప్రహ్లాద, కరుణామయుడు, శ్రీ సీతారాముల కళ్యాణం చూద్దాం రారండి, కలుసుందాంరా, జయం మనదేరా, నిన్నే ప్రేమిస్తా, అధిపతి, స్నేహం కోసం, అర్జున్, శంకర్ దాదా ఎంబీబీఎస్ వంటి ఎన్నో హిట్ సినిమాల్లో కీలక పాత్రలు పోషించారు. నిర్మల గారు చివరిగా రెండు వేల పదిలో వచ్చిన రగడా చిత్రంలో ఆమె కనిపించారు. ఏది ఏమైనా నిర్మల గారు నిండు నూరేళ్లు ఆరోగ్యంగా ఉంటూ మరెన్నో సినిమాలు నటించాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి ఆమె నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.